సాధారణంగా ఇండ్లలో మనం కరెంటు పోతే చాలు కొవ్వొత్తులను వెలిగిస్తాం. ఇక బర్త్డేల వంటి సందర్భాల్లో ఆ రకానికి చెందిన క్యాండిల్స్ను వెలిగించి ఆర్పుతారు. అలాగే బెడ్రూమ్లో వెలిగించుకునే ఫ్రాగ్రెన్స్ క్యాండిల్స్ కూడా మనకు లభిస్తాయి. అయితే ఇవే క్యాండిల్స్ను తయారు చేసే బిజినెస్ చేస్తే చాలా తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ లాభాలు సంపాదించవచ్చు. మరి అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. క్యాండిల్స్లో ordinary, designer, fragrance, decorative, birthday candles ఇలా రకరకాల క్యాండిల్స్ను తయారు చేయొచ్చు. అయితే అన్నిటికన్నా ఆర్డినరీ క్యాండిల్స్ తయారీ చాలా తేలిక. దీనికి చాలా తక్కువ పెట్టుబడి అవుతుంది. క్యాండిల్స్ను తయారు చేసేందుకు కావాల్సిన మౌల్డ్ ఒకటి మార్కెట్లో రెండు వేల రూపాయల వరకు లభిస్తుంది. ఎన్ని ఎక్కువ మౌల్డ్స్ ఉంటే అన్ని ఎక్కువ కొవ్వొత్తులను తయారు చేయొచ్చు. ఇక కొవ్వొత్తుల తయారీకి క్యాండిల్ వ్యాక్స్ అవసరం అవుతుంది. ఇది మార్కెట్లో కేజీకి వంద రూపాయల వరకు ఉంటుంది. అలాగే ఒత్తులకు కాటన్ థ్రెడ్స్ అవసరం అవుతాయి. ఇక కొవ్వొత్తులను తయారు చేసేందుకు ముందుగా క్యాండిల్ మౌల్డ్స్పై కొబ్బరి నూనె పోయాలి. అనంతరం క్యాండిల్ వ్యాక్స్ను మరిగించి మౌల్డ్స్లో పోయాలి. తర్వాత మౌల్డ్స్ను చల్లని నీటిలో వేయాలి. దీంతో నెమ్మదిగా వ్యాక్స్ గట్టిపడి కొవ్వొత్తులు దృఢంగా మారుతాయి. ఇలా కొవ్వొత్తులు తయారవుతాయి. వాటిని మౌల్డ్స్ నుంచి తీసి ప్యాకింగ్ చేయాలి. అనంతరం వాటిని షాపులు, సూపర్ మార్కెట్ల వారికి సప్లై చేయాలి. దీంతో చక్కని సంపాదన లభిస్తుంది. సాధారణంగా కొవ్వొత్తులను మనం తయారు చేసే సైజుని బట్టి అమ్మొచ్చు. ఇక ఒక కేజీ వ్యాక్స్తో చిన్న సైజున్న కొవ్వొత్తులు ముప్పై తయారు చేయొచ్చు. వీటిని మార్కెట్లో ఒక్కొక్కటి పది రూపాయల చొప్పున విక్రయిస్తే మూడు వందల రూపాయలు వస్తుంది. ఇందులో నుంచి నూట నలభై రూపాయలు ఖర్చు తీసేస్తే నూట అరవై రూపాయలు వస్తుంది. ఇది మనకు వచ్చే లాభం. ఇక నిత్యం పది కేజీల వరకు కొవ్వొత్తులను తయారు చేస్తే పదహారు వందల రూపాయలు వస్తాయి. అదే నెలకు అయితే నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇలా చాలా తక్కువ పెట్టుబడితో ఈ వ్యాపారంలో ఎక్కువ లాభాలు సంపాదించవచ్చు. అయితే ఇందుకు మార్కెటింగ్ బాగా చేయాలి. కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లు వారితో టైఅప్ అయితే వారికి తరచూ కొవ్వొత్తులను సప్లై చేస్తూ ఈ బిజినెస్లో చక్కని ఆదాయం పొందొచ్చు.